ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కన్యా రాశి వారికి ప్రయాణ విషయంలో కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. ఖర్చులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ జీవిత భాగస్వామి మరియు పిల్లలతోటి ఎక్కువగా సమయం కేటాయించటం అనేది కూడా జరుగుతుంది. ఎంతో సుఖ సంతోషాలతోటి గడపగలుగుతారు. గోలాభము భూలాభము అని అంటారు. ఇలాంటివి కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనసు యందు సంతోషము అనేది ఉంటుంది. భోజన సౌఖ్యము అనేది కూడా కలిగి ఉంటారు. ఆనందంతో ఉండగలుగుతారు. సౌభాగ్యము, వివిధ రూపముల ధన లాభములు, అలాగే ప్రజలలో మాట పలుకుబడితనము సర్వత్రా అనుకూలంగానే ఉంటుంది. అలాగే వీళ్ళు పుణ్యతీర్థ సందర్శనాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కార్యాచరణము, శుభకార్యములు జరుపుట, సత్పురుషుల దర్శనములు అనేవి కూడా ఉంటాయి. ఇంకా అద్భుతంగా ఉండేందుకు చేయవలసినటువంటి చక్కని పరిహారము చపాతీలు. అంటే గోధుమ పిండిలో కొంచెం బెల్లం వేసి కలిపి తీపి రొట్టెలు అంటాం, అవి చేసి నూనె నెయ్యి ఏది కూడా వేయద్దు. వేయకుండానే ఆ చపాతీలు అనేవి అది కాల్చి వాటిని ఆ చపాతీలను గోమాతకు తినిపించటము అనేటువంటిది చాలా చాలా చక్కని ఫలితము అనేటువంటిది కలిగిస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, గృహంలో శుభవార్తలు వినటానికి కానీ శుభకార్యాలు చోటు చేసుకోవటానికి కానీ ఈ చక్కని పరిహారము అనేది సపోర్ట్ చేస్తుంది.